శ్రీకృష్ణుని గురించి ముఖ్యమైన విషయాలు. అష్టమి జననం. శ్రీకృష్ణుడు భద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి నాడు మథురలో జన్మించాడు. ఈ రోజును శ్రీకృష్ణ జన్మాష్టమి గా జరుపుకుంటారు. గోపికల ప్రియుడు. బాల్యంలో గోకులంలో గోపికలతో రాసలీలలు చేసి వారి భక్తికి ప్రతిఫలంగా జీవమంతా వారితో ఆత్మీయంగా ఉన్నాడు. గీతాచార్యుడు. మహాభారత యుద్ధంలో అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించినది శ్రీకృష్ణుడే. ఇది ధర్మతత్వానికి మార్గదర్శకంగా నిలిచింది. విశ్వరూప దర్శనం. కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని అర్జునుడికి చూపించి అతని సంకుచిత దృష్టిని విస్తరించాడు. దశావతారాలలో ఒకటి. శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువుని దశమ అవతారం. ధర్మాన్ని స్థాపించడానికి ఆయన అవతరించాడని విశ్వసించబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.